Welcome to D media. Nityananda స్వామి ఇక లేరు అనే వార్త ప్రస్తుతం బ్రేకింగ్ న్యూస్గా మీడియాలో ఉంది. సో మరి నిత్యానంద స్వామి వీరి పేరు పరిచయం అవసరం లేని పేరండి. ఎందుకంటే అనేకమైన వివాదాలకి కేంద్ర బిందువుగా, ఒక భిన్నమైన వ్యవహార శైలిని కలిగిన వ్యక్తిగా వీరికి సో ప్రచారం ఉంది. కాబట్టి మరి నిత్యానంద స్వామి ప్రమాదవశాత్తు, ప్రమాదం పూరితంగా గత 2 రోజులలో ఆయన సో మరణించి ఉంటారు అనే వార్త తమిళనాడు కేంద్రంగా తమిళ మీడియా ప్రచారం చేస్తోంది. మరి తమిళ మీడియా ప్రచారం చేస్తున్న ఆ వార్తని ధృవీకరించిన వ్యక్తి సుందరేశ్వరన్. నిత్యానంద స్వామి గారి యొక్క మేనల్లుడు సుందరేశ్వరన్ సో ఆ ప్రకటన జారీ చేశారు. హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా తన ప్రాణత్యాగం చేశారు నిత్యానంద స్వామి అని చెప్పి వారి మేనల్లుడైన సుందరేశ్వరన్ దాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే సో మరి ఈ నిత్యానంద స్వామి గారు వీరు తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం ప్రాంతానికి చెందినవారు. వీరు తన మొదటి ధ్యాన కేంద్రాన్ని బెంగళూరు సమీపంలో ప్రారంభించారు. అతి తక్కువ కాలంలోనే 41 కేంద్రాలు భారతదేశంలో ప్రారంభించగలిగారు. సో భారతదేశంలో 41 కేంద్రాలు ధ్యాన పీఠాలు, ధ్యాన కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే దక్షిణ అమెరికా దేశమైన దక్షిణ అమెరికా ఖండంలో ఈక్వెడార్ దేశంలో కైలాస అనే స్వతంత్ర దేశాన్ని ప్రారంభించారు. సో ఈక్వెడార్ దేశంలో కైలాస అనే ఒక స్వతంత్ర దేశాన్ని ప్రారంభించారు. అలాగే మరి ఆ ఈక్వెడార్ దేశంలోని కైలాస అనే ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించడమే కాకుండా కైలాస అనే డాలర్ని కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. 4,000 కోట్ల రూపాయల ఆస్తులకి ఏకైక వారసుడుగా, యజమానిగా ఉన్న సో నిత్యానంద స్వామి గారు ఇక ఈ మన మధ్యలో లేరు అనే వార్త వారి అభిమానులను ఎంతగానో బాధ పెడుతుంది. సో డి మీడియా తరపున వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. సో ఓం శాంతి. Thank you.